ఇన్స్పెక్టర్, బాడీని పోస్ట్ మార్టంకు పంపించండి.
సార్, ఆశాలతని మర్డర్ చేసింది ఎవరు?
హత్య మాత్రమే జరిగిందా, మానభంగం కూడానా?
ఆ హంతకుడిని మీరు ట్రేస్ చేయగలరా?
All your questions will be answer just within forty eight. Doctor, any clue?
Yes Mister Bharat, these are the post mortem and forensic reports. ఇది టూ సీసీ సిరంజ్, కామన్గా వాడేది. బాత్ టబ్లో దొరికిన ఈ నీడిల్ ఫిఫ్టీ సీసీ సిరంజ్ ఇది.
Fifty CC?
ఈ నీడిల్లో ఉన్న సిరంజితో బలంగా గుచ్చడం వల్లే ఆశా మెడ మీద రైట్ సైడ్లో రప్చర్ కనిపిస్తోంది.
You mean ఆ సిరంజితో ఆశా బాడీలోకి ఏదైనా పాయిజన్ ఇంజెక్ట్ చేశారా?
నో, ఆశా బాడీలో ఎలాంటి విష పదార్థము ట్రేస్ కాలేదు. బట్ ఆమె కడుపులో లిక్కర్ మాత్రమే ఉంది.